తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
విలేజ్ ఆర్గనైజేషన్ పొదుపు సంఘాల మధ్య వాగ్వివాదం. బాపట్ల జిల్లా జై పంగులూరు మండలం నూజిలపల్లి గ్రామంలో విలేజ్ ఆర్గనైజేషన్ పొదుపు సంఘాల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా విలేజ్ ఆర్గనైజేషన్ పొదుపు అధ్యక్షురాలు నాగమణి మాట్లాడుతూ, నేను విలేజ్ ఆర్గనైజేషన్ పొదుపు సంఘాల అధ్యక్షురాలుగా ఉంటున్నాను. ఈ గ్రామంలో 28 సంఘాలు ఉన్నాయి. 2002వ సంవత్సరం 7వ నెలలో 28 సంఘాలకు 65 లక్షల రూపాయలు బ్యాంకు నుండి తీసుకున్నాం. ఇప్పటికీ అన్ని సంఘాల దగ్గర మేము దగ్గరుండి 65 లక్షల రూపాయలు రికవరీ చేసి తిరిగి బ్యాంకు వారికి చెల్లించాం. కొందరు చెల్లించాల్సిన వారు ఉన్నారు. అందుకు సక్రమంగా కట్టినటువంటి మా సంఘాలను కూడా డిస్టర్బెన్స్ చేసి విలేజ్ ఆర్గనైజేషన్ పొదుపుగా ఉన్న నన్ను తీసివేయాలని రాజకీయపు రంగు పులిమి గందరగోళం సృష్టిస్తున్నారు. కనుక ప్రభుత్వం వారి దృష్టికి తీసుకువెళ్లి మాకు న్యాయం చేకూర్చాలని విలేజ్ ఆర్గనైజేషన్ పొదుపు సంఘంలో ఉన్న వారందరం కలిసి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగిందని అన్నారు.
నమస్తే సార్, జే పంగులూరు మండలంలోని నూజెళ్లపల్లి గ్రామానికి చెందిన నూజెళ్లపల్లి 1కు వివోఏగా పనిచేస్తున్నాను. నా పేరు కొల్లి శిరీష. నేను మణికంఠ గ్రూపులోని సభ్యురాలుగా ఉన్నాను. మా గ్రూపులోని ఒక సభ్యురాలైన మద్దినేని స్రవంతి వైఫ్ ఆఫ్ అనిల్ కుమార్ అన్న ఆమె 1-4-2025 నుంచి ఈ రోజు వరకు ఇంతవరకు పొదుపు కానీ లోను కానీ CCL కానీ ఏది గ్రూప్కు బకాయి చెల్లించలేదు. అవి మొత్తం కలిపి 1,47,000 రూపాయలు మా గ్రూపునకు చెల్లించవలను. మద్దినేని స్రవంతి తన భర్త నాకు ఈ అమ్మాయి గ్రూప్కి ఎటువంటి లోన్లు కానీ బకాయి కానీ చెల్లించదని నన్ను బెదిరిస్తున్నాడు. మళ్ళీ ఏదైనా ఉంటే గ్రూపు విషయం కానీ మా ఇంటికి వస్తే నీ ఫోన్ పగలగొడతాను అని బెదిరిస్తున్నాడు.
మణికంఠ గ్రూప్లోని ఒక సభ్యురాలు గ్రూపులు మొత్తం ఎంక్వైరీ కావాలని ఎలిగేషన్ పెట్టింది సార్. మొన్ననే మాకు సెంటర్కి వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసుకొని ఆ బాపట్ల ఆఫీసర్లు అందరూ వచ్చారు, చూసుకున్నారు, మాకు ఏమి లేదని మా సభ్యులందరూ కలిసి చెప్పారు, తీర్మానాలు ఇచ్చారు. కానీ మళ్ళీ వారం రోజుల తర్వాత గొట్టిపాటి కాజేసి ఆ మాటలిని మా మీదకి వచ్చి ఈ రకంగా కూలి మానుకొని మా సభ్యులందరినీ ఈ రకంగా తిప్పుతున్నారు సార్. ఎక్కడికి కావాలంటే అక్కడికి మేము గ్రూపులు కట్టాలో మానుకోవాలో ఆమెలాగా ఎగ్గొట్టి గ్రూపుల్లో ఇట్ట ఉండాలో అర్థం కావట్లేదు సార్.
నమస్తే సార్, మాది జయపంగులూరు మండలం నూజెళ్లపల్లి గ్రామం. మాది నూజెళ్లపల్లి మహిళా మ్యాక్స్ వివో. నేను వివో కార్యదర్శిని. మాకు సంబంధించి 2022 6వ 7వ నెలలో కొంత డిస్టర్బెన్స్ జరిగింది. దాన్నన్నీ కూడా సరిదిద్దుకొని గ్రూపులన్నిటికి కూడా ఎవరు కట్టాల్సిన రూపాయి వాళ్ళకి కట్టేసి, ఎవరు వెళ్ళన్నా తప్పు జరగనియ్యి భారం నేను తీసుకొని ఎవరి వాళ్ళకి చెందిచ్చి మళ్ళా గ్రూపుల్ని సరైన పద్ధతిలో నడుపుకొని మళ్ళా 27 గ్రూపులు, మాకు 28 చిన్న సంఘాలు కలవండి మాలో, వాటన్నిటికీ కూడా మళ్ళా పునరుద్ధరించుకొని ప్రతి ఒక్క గ్రూపుకి కూడా 20 లక్షల లోన్ చొప్పున చేయించి ప్రతి ఒక్కటి రికవరీ చేయగలుగుతున్నాము. చేసే క్రమంలో మళ్ళా ఇచ్చిన లోన్లు కూడా 22, 23లో ఇచ్చిన లోన్లు కూడా కంప్లీట్ అయినాయి. మళ్ళా నిన్నటి నుంచి లోన్లు పెట్టుకోవటానికి అన్ని గ్రూపుల్ని కూడా రన్నింగ్ చేసుకోవటానికి చేసుకుంటున్నాము. క్రమం తప్పకుండా ప్రతి ఒక్కటి గ్రూపుల్ని కట్టించుకుంటా, ఏదన్నా సమస్య ఉంటే బ్యాంక్ దాకా కానీ వెలుగు ఆఫీస్ దాకా కానీ రానియకుండా ఏదుండా మా గ్రామ సంఘంలోనే మేము అరుసుకొని ఇంకోటి కానీ మా గ్రామ సంఘంలో మేమే పరిష్కరించుకుంటున్నాము. కానీ మాకు మా గ్రామంలో 2 వివోలు గలవు. రెండో వివోకు సంబంధించి గొట్టిపాటి కాజాస్వామి అను అతని భార్య రెండో వివోఏగా ఒక సంవత్సరం నుంచే పనిచేయటం జరుగుతుంది. అంతకుముందులో పనిచేసిన వాళ్ళ ద్వారా మాకు ఎటువంటి సమస్య లేదు. ఈమె వచ్చిన దగ్గర నుంచి ఆమె తినటానికి వీలవటం లేదని చెప్పి శ్రీనిధులు కానీ మా ఉన్నతి కానీ ఏ అయినా 100% ఉండయండి. మీరు ఏపీఎం గారి దగ్గర కానీ జిల్లా నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా మాది రిపోర్ట్ తీసుకోవచ్చు. మాకు 66 లక్షల రూపాయలను శ్రీనిధి ఇవ్వటం జరిగింది. రికవరీ కూడా తిరిగి 35 లక్షల వరకు రికవరీ చేయటం జరిగింది. 2022 24 8వ నెల నుంచి రికవరీ చేస్తున్నాం. ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపు మాది రికవరీ జరిగింది. రిపోర్ట్ తీసుకున్నా కూడా ఇలానే ఉంటుంది. మాది ఉన్నతి కావచ్చు, మండల సమాఖ్య అప్పు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మేము క్రమం తప్పకుండా కట్టుకుంటున్నాము. ఇవన్నీ చూడలేక అతను రెండో వివోలో 2 నెలలకు ఒకనాడు శ్రీనిధి, 2 నెలలకు ఒకనాడు ఎంఎస్సి పెట్టుకుంటూ కూడా వాళ్ళు ఏం చేసినా మేము వాళ్ళ విషయంలో మేము జోక్యం చేసుకోలేదు. ప్రతిసారి పోయి కూడా ప్రతి ఒక్కళ్ళని గెలికి కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి వచ్చి మా మీదకి 6వ నెలలో ఎంక్వైరీ వచ్చారండి. ప్రతి ఒక్క సంఘం కూడా చిన్న సంఘాలు 28 కూడా వచ్చి మాలో ఆమె దగ్గర మాకు తప్పేం లేదని చెప్పి ఎటువంటి కంప్లైంట్ ఇవ్వకుండా ప్రతి సంఘము తీర్మానం ఇవ్వడం జరిగిందండి జిల్లా అధికారులకి. అవన్నీ తీసుకొని ఆమె మీద ఎటువంటి ఫిర్యాదు ఇవ్వలేదు, ఎటువంటిది లేదు, 28 సంఘాలు కూడా కరెక్ట్గానే ఉండయి అని చెప్పి ప్రతి ఒక్క సంఘం లీడర్లు కూడా తీర్మానం ఇవ్వటం జరిగింది. అదే రిపోర్ట్ మాకు జిల్లా వారు పంపించడం జరిగింది. కానీ దాన్ని కూడా ఓర్చుకోలేక అతను మళ్ళా కంప్లైంట్ ఇచ్చి ఏపీఎంని బెదిరించి మాకు ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తున్నాయి అది ఇది అని చెప్పి మా సంఘాల వాళ్ళని నోటీసులు తీసుకోము, మాకు అవసరం లేదని చెప్పినా కూడా పోలీసులను తీసుకొని నేను వస్తానని చెప్పి బెదిరించి రాజకీయం బులిమి, అదేమంటే ఎమ్మెల్యే గారికి వాళ్ళకి తెలియకపోయినా వాళ్ళకి తెలుసు, వాళ్లే చేస్తున్నారు ఇదంతా అని చెప్పి మమ్మల్ని బజారు పాలు చేస్తున్నాడండి అతను. కానీ ఈరోజు మినిస్టర్ గారిని కలవటం జరిగింది.
ఆయన చాలా బాగా వివరణ ఇవ్వటం జరిగింది. గ్రామాల్లో రాజకీయాలు జరపద్దండి అని ఏపీఎం గారికి చెప్పారు. ఆమె తప్పు పొరపాటు చేశారు, వాళ్ళు సరి చేసుకున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు అనే విషయము ఆయన చెప్పడం కూడా జరిగిందండి. చాలా బాగా మంత్రి గారు మాకు వివరణ ఇచ్చారు. ఆయన మాట ప్రకారం మేము కట్టుబడి పోతామని విన్నవించటం జరుగుతుంది. మా సంఘాల్లోని మణికంఠ గ్రూప్లోని సభ్యురాలైన ఆమె కట్టకుండా ఎలా ఇబ్బంది పెడుతుందో ఆ గ్రూప్ వారు చెబుతారు, వినండి.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.